తెలంగాణలో ఒక కొత్త రకమైనటువంటి స్ట్రాటజీని రేవంత్ రెడ్డి సర్కార్ ప్లాన్ చేస్తూ ఉంది. ఒక పక్కన బీసీల కులగణన అన్నటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి మళ్ళొకసారి ఎన్నికల డ్రామాకి తెరలేపేటువంటి ప్రయత్నం రేవంత్ సర్కార్ చేస్తూ ఉంది. నిన్న ఏదైతే మీటింగ్లో చెప్పిండు రేవంత్ రెడ్డి, కులగణనకి ఇక ఇప్పుడే ఆదేశాలు జారీ చేస్తాను అధికారులతోటి, ఇక ఇప్పటి నుంచి కులగణన చేస్తామని చెప్పేసి. సరే ఓకే, కులగణన చేయడం బాగానే ఉంది, అంతవరకు ఓకే. కానీ కులగణన చేయడం వల్ల బీసీలకు వచ్చేటువంటి లాభాలేంటిది? అసలు నిజంగా కూడా ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో, కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి బీసీలకు ఏ విధమైనటువంటి న్యాయం జరుగుతూ ఉంది అనేది ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఇప్పుడు బీసీ నినాదాన్ని రేవంత్ సర్కారు ఎందుకు ఎత్తుకోవడం జరిగింది? నిజంగా కూడా ఏదైతే ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి కానీ మిగతా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు కొంతమంది మరి అన్ని ఎన్నికల్లో గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా బీసీ కులగణన అనేటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకొస్తాం. దీన్ని సంబంధించినటువంటి రాష్ట్రంలో బీసీల లెక్కెంత, బీసీలో ఉన్నటువంటి కులాల లెక్కెంత, వాళ్ళ యొక్క జనాభా ప్రకారం ఉన్నటువంటి వాటా ఎంత దక్కాలి వాళ్ళకు రాజకీయంగా అనేటువంటి అంశాలను కూడా మేము అన్నింటినీ కూడా పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఒక పక్కన పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి, ఇంకొక పక్కన కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా మద్దతు కరువైతున్నటువంటి దశలో తెలంగాణ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో గతంలో చెప్పినటువంటి విధంగా బీసీ కులగణన అనేటువంటి అంశాన్ని కనుక తెర మీదకి తీసుకొని వచ్చినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి 11 పార్లమెంటు స్థానాల్లో మెజార్టీ స్థానాలను గెలుచుకోవచ్చు అన్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి అంశంతో ఈరోజు తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. నిజంగా మీకు కనుక బీసీల మీద కనుక ప్రేమ ఉన్నట్టయితే ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క మంత్రివర్గంలో ఉన్నటువంటి బీసీల సంఖ్య ఎంతో ఒకసారి చెప్పాలి. దరిదాపుగా 9-10 మంది మంత్రులు ఉన్నప్పుడు మరి దాంట్లో ఉన్నటువంటి ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మంత్రివర్గంలో ఏ బీసీలకు ఏ విధమైనటువంటి న్యాయాన్ని చేసిండు, అక్కడ ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒకసారి కనుక మనం చూసుకున్నట్టయితే ఉంటే ఇదే మంత్రివర్గంలో తెలంగాణ క్యాబినెట్ సంబంధించినటువంటి దాంట్లో మొత్తం 12 మంది మంత్రులు ఉన్నట్టయితే ఉంటే దీంట్లో ఒకటేమో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇక్కడ ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక్కడ ఉన్నటువంటి 12 మందిలో 7 మెజార్టీగా ఉన్నటువంటి 7 కూడా అగ్రకులాలకు సంబంధించినటువంటి రెడ్డి రావులకు సంబంధించినటువంటి వాళ్ళే ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
రెడ్డి రావులకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి ఇద్దరికి ఒక ఉప ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్నటువంటి దామోదర రాజనరసింహ కూడా వైద్య శాఖ మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు. ఇక్కడ దనసరి సీతక్క ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఇంకొక పక్కన బీసీ వర్గాలకు సంబంధించినటువంటి కొండా సురేఖ, ఇంకొక పక్కన పొన్నం ప్రభాకర్, వీళ్ళిద్దరూ బీసీ వర్గాలు. ఇక ఉన్నటువంటి ఇద్దరేమో ఎస్సీ సంబంధించినటువంటి కేటగిరీకి చెందినటువంటి వాళ్ళు, ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి దనసరి అనసూయ తప్పిస్తే ఇక్కడ అందరూ కూడా రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి 2, కోమటిరెడ్డి వెంకటరెడ్డి 3, పొంగులేటి శ్రీనివాసరెడ్డి 4, ఈ సంబంధించినటువంటి నలుగురు రెడ్డి సామాజిక వర్గంలో నలుగురు, అంటే 0.2% కూడా లేనటువంటి రెడ్లు తెలంగాణలో ఇక కేబినెట్లో నలుగురు స్థానాలు రావులు ఎవరైతే దొరలు ఉన్నారో వాళ్ళకి తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు వీళ్ళిద్దరు. 0.3% లేనటువంటి వాళ్ళకేమో 2, 0.2% లేనటువంటి రెడ్లేమో 4, ఇక్కడ ఉన్నటువంటి 1% లేనటువంటి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబుకు 1. ఇక్కడ బీసీ సామాజిక వర్గం, బీసీ సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇలా బీసీ నినాదాన్ని ఎత్తుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి ఫస్ట్ మీ మంత్రివర్గంలో మెజార్టీ సంబంధించినటువంటి ఎంతమంది బీసీలుగా ఎమ్మెల్యేలు గెలిచిందో వాళ్ళకు ఖచ్చితంగా కూడా మంత్రివర్గంలో చోటు కల్పించాల్సినటువంటి అవసరం పరిస్థితి అయితే ఉన్నది. ఎందుకంటే ముందుగా మన ఇల్లు చక్కగా పెట్టుకో, ఇక్కడ ఉన్నటువంటి మీ సంబంధించినటువంటి కేబినెట్లో ఉన్నటువంటి వాళ్ళకే ఈరోజు అన్యాయం జరుగుతూ ఉంది. గతంలో పొన్నం ప్రభాకర్ కానీ, మహేష్ కుమార్ గౌడ్, అలాగే అప్పుడున్నటువంటి పార్టీలో పొన్నాల లక్ష్మయ్య, వీళ్ళందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీ యొక్క అపాయింట్మెంటు, అలాగే సోనియా గాంధీ యొక్క అపాయింట్మెంటు తీసుకొని మీరు ఏదైతే గతంలో బీసీలకు హామీ ఇచ్చిందో, బీసీలకు ఎంతమందికి సంబంధించినటువంటి సీనియర్ నేతలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకు టికెట్లు ఇచ్చేటువంటి అంశాన్ని పరిశీలిస్తామని చెప్పేసి చెప్పిలో దాన్ని నెరవేర్చులే అని చెప్పేసి అక్కడికి ఢిల్లీకి వెళ్ళినటువంటి దశలో అక్కడ నానా రకాలుగా 4-5 రోజులు కాపలు కాసి వాళ్ళ ఇంటి ముందు కూడా కూర్చున్నా కానీ ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదో నీతులు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. బీసీలకు మేము ఆల్రెడీ కులగణన చేసి వాళ్ళకు ఏదో మేము పదవులు ఇస్తామని చెప్పేసి ఏదో గొప్పలు చెప్పుకోవడం తప్పించి ఇవాళ ఆచరణకు వచ్చేసరికి మాత్రం అది శూన్యంగానే మిగిలిపోతా ఉంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఉన్నటువంటి అంశం ఏది, బీసీలను రెచ్చగొట్టాలి, బీసీల ఓట్లను దండుకోవాలన్నటువంటి ఒకటే ఒక ముఖ్య ఉద్దేశంతో మాత్రమే ఇలా ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఒకవేళ కనుక ముందుగా ఉన్నటువంటి సమస్యలు ఏది, రైతు బంధు సంబంధించినటువంటి సమస్య అట్నే పెండింగ్ ఉంది, ఇక్కడ మహిళలకు ఇస్తారన్నటువంటి 2500 సమస్య అట్నే ఉన్నది, 500 గ్యాస్కు సంబంధించినటువంటి అంశం అట్నే ఉన్నది. వీటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఇలా కొత్తగా ఇలా బీసీలకు సంబంధించినటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకుని వచ్చి రాజకీయ డ్రామాలు ఆడేందుకు మాత్రమే రేవంత్ సర్కార్ ఈ విధమైనటువంటి కుట్రలు చేస్తున్నట్టుగా అందరూ కూడా పసిగట్టాల్సినటువంటి ప్రయత్నం అయితే చేయరు. ఎందుకంటే ఈరోజు బీసీలకు అన్యాయం చేసినటువంటి ఆ పార్టీనే ఇక్కడ ఉన్నటువంటి revanth reddy Congress party అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ప్రజలారా మరొకసారి ఇలా రేవంత్ రెడ్డి పెద్ద ఎన్నికలకు సంబంధించినటువంటి స్టంట్ను ఉపయోగించుకొని పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళొకసారి గెలవాలి. ఎందుకంటే ముందుగా ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కనుక తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ సీట్లు కనుక రాకపోయినట్టయితే ఉంటే ఇక రేవంత్ రెడ్డి యొక్క చిట్టి చినిగే అటువంటి ఆస్కారం కూడా స్పష్టంగా కనబడతా ఉన్నది. కాబట్టి ఇలా రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డితో చాలా చాలా సీరియస్గా చెప్పిండు పార్లమెంట్ ఎన్నికల్లో. ఎందుకంటే ఇప్పటికే వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఏ పార్టీతో సంబంధం లేకుండా అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ పైన కూడా అభిమానంగా మరి ఇప్పటికి ఓట్లేసిన ప్రజలు, ఆ ప్రజల దగ్గర నుంచి రానున్నటువంటి పార్లమెంట్ రాకపోయినట్టు ఉంటే మాత్రం మరి ఇక్కడ సీఎం సీటు కూడా ఎసరొస్తుందని చెప్పేసి గట్టిగా హెచ్చరించడంతో ఈ విధమైనటువంటి ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నాడు. ఇంకా అంతేకాకుండా రేవంత్ రెడ్డి ఒక కుట్రపూరితమైనటువంటి ఏదైతే రేవంత్ ఒకవేళ కనుక పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు వచ్చినట్టు అయితే ఉంటే ఈ యొక్క ఏదైతే రేవంత్కి ఒక మంచి పేరు వస్తుంది, ఒక గుర్తింపు అనేది కూడా అక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తోటి మంచి గుర్తింపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సోనియా కుటుంబంతో కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఎంతో కొంత ఓడినట్టు అయితే, ఎంతో కొంత డ్యామేజ్ చేసినట్టు అయితే రేవంత్ను ముఖ్యమంత్రి పదవి నుంచి కూడా దింపేసి మనం కూడా ముఖ్యమంత్రి పదవి అనుభవించవచ్చు అన్నటువంటి కోణంలో నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఒకరిద్దరు నేతలు ఆ విధమైనటువంటి ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి రేవంత్ రెడ్డి తోటి కొంత అంటిముట్టినట్టుగా వ్యవహరిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఏదేమైనా కానీ ఇలా రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం మంచి నిర్ణయం అయినప్పటికీ కూడా అమలుకు వచ్చేసరికి మాత్రం ఆచరణలో పెట్టట్లేదు ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కారు. దానికి ఉదాహరణే ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి లిస్టును చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది.